Hello friends, welcome back to our channel. మేము ఫ్యామిలీతో కలిసి పులికాట్ లేక్లో బోటింగ్కి వచ్చామండి. సో ఆ ఎక్స్పీరియన్స్ని మీకు ఈ వీడియోలో నేను షేర్ చేసుకోబోతున్నాను.
பாரு.
సో వెళ్తూ ఉన్నాము, బోట్ ఎక్కుతూ ఉన్నామండి. మేము మా ఫ్యామిలీతో కలిసి వెళ్తున్నాము.
చూడండి.
ఈ పులికాట్ లేక్ అనేది ఇండియాలోనే 2వ అతిపెద్ద ఉప్పు నీటి సరస్సు. India's second largest salt water lake. ఇది ఆంధ్రప్రదేశ్లో సూళ్లూరుపేట మండలంలో ఏపీ తమిళనాడు బార్డర్లో ఉంటుంది.
హాయ్ చెప్పు. హాయ్.
ఈ లేక్ విడ్త్ వచ్చేసి మనకు 60 కిలోమీటర్స్ వరకు ఉంటుందంట. మేము వెళ్ళిన స్పాట్ వచ్చేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏర్పాటు చేసినది. సో ఆ స్పాట్ వచ్చేసి ఎగ్జాక్ట్గా తడ దాటిన తర్వాత ఏపీ తమిళనాడు బార్డర్లో అరంబక్కం అనే ప్లేస్ దగ్గర వస్తుందండి.
లేక్షణ.
దాని మీద ఎక్కాలని.
సో అరంబక్కం ప్లేస్ దగ్గర మేము ఎక్కామండి.
మావ్.
లైఫ్ జాకెట్ వేసుకోకుండా.
ఇది ఉప్పు నీటి సరస్సే కాదు, బర్డ్ సెంచరీ కూడా. నవంబర్ నుంచి మార్చ్ మిడిల్లో అయితే కొన్ని వేల సంఖ్యలో రకరకాల పక్షులు అనేవి ఇక్కడికి వచ్చేస్తాయి. తెలుసు కదండి ఫ్లెమింగో ఫెస్టివల్, ఆ టైంలో మనకి రకరకాల పక్షులన్నీ విజిట్ చేస్తాయి కదా ఈ లేక్కి. సో చాలా ఫేమస్ అన్నమాట. మేము వెళ్ళినప్పుడు ఒక 5 or 6 పక్షులను అయితే చూసాం మేము. అంటే అక్టోబర్ మంత్లో వెళ్ళాము. సో అన్ని కనిపించలేదు. నవంబర్ నుంచి మార్చ్లో అయితే చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట పక్షులు అనేవి. ఈ పులికాట్ లేక్ని బే ఆఫ్ బెంగాల్ సముద్రాన్ని సపరేట్ చేసే ల్యాండ్ పేరే శ్రీహరికోట అండి. మన అందరికీ తెలిసిందే, శ్రీహరికోట అనేది మన India main rocket launching station.
ఇక్కడైతే మేము ఫ్యామిలీతో టైం అయితే బాగా స్పెండ్ చేస్తున్నామండి మంచిగా లేక్లో. మా పాప కూడా ఫస్ట్ టైం లేక్ చూడడము, చాలా ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతుంది. మేము వెళ్ళినప్పుడు ఎండ అయితే చాలా ఉందండి.
హాయ్ చెప్పు లేక్షణ.
ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాము. సో కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాము మంచిగా. ఇక్కడ చూడండి, మా పాప హాయ్ చెప్తుంది.
ఫోటోలు వేస్తున్నా. హాయ్.
వ్యూ అయితే సూపర్గా ఉందండి. సో ఇక్కడైతే మేము బైనాక్యులర్స్లో కూడా చూసామండి, వ్యూ చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మా పాప ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర కూర్చొని డ్రైవ్ చేయాలంట. సో చాలాసేపు పట్టుకుంది, రమ్మన్నా రావట్లేదు, ఆమె పట్టుకొని తోలాలంటుంది. ఈ వీడియోని చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. Hope you enjoy the video.
ఓయ్ రా ఇంకా.
Water water. Next ఇదిగో అప్ప అప్ప ఇదిగో chocolate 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 chocolate.
Very good. Clap, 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 go. Very good.
లేవా? అది అక్కడ ఉంది ఒకటి. అదే.
నడుస్తుంది మళ్ళీ నడుస్తుంది. ఆడే లోతు లేదు ఊరికే.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. Thank you for watching.